అందరికీ నమస్కారం, Dasara's Kitchenకు స్వాగతం. నేను సుజీని. ఈరోజు మునగాకుతో హెల్తీగా డ్రై నట్స్ ఉపయోగించి పొడిని చూపించబోతున్నాను. ఇది రైస్లోకి బాగుంటుంది, అలాగే ఇడ్లీలో కూడా వేసుకుని తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా బాగుంటాయి ఈ పొడి వల్ల. ఇక ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాము.
మునగాకు వాష్ చేసుకుని ఆరబెట్టుకున్న తర్వాత ఈనెలది లేకుండా ఇలా తీసుకోవాలి. ఇది 4 కప్పులు మునగాకు తీసుకుంటున్నాను. మునగాకుని నీడన ఆరబెట్టుకుంటే ఒక 4-5 డేస్ తర్వాత ఇలా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఎన్ని కప్పులు అయిందో ఇప్పుడు ఈ ఆకును కొలుద్దాము. 2.5 కప్పులు వచ్చింది. ముందైతే 4 కప్పులు తీసుకున్నా పచ్చిది. కొంచెం డ్రై అయిన తర్వాత ఇలా అవుతుంది. ఇదైతే చాలా బాగుంటుంది. నీడనే ఆరబెట్టుకోవాలి. ఇక స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని ఇప్పుడు ఫస్ట్ కప్పుతో చూపించాను కదా, లాస్ట్ కప్పు ఉంటుంది కదా, ఆ కప్పుతో తీసుకోవాలన్నమాట మిగిలిన నట్స్ అన్నీని. ఒక 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత బాదం పప్పులు ఆ లాస్ట్ కప్పు, అదే కప్పుతో watermelon seeds, sunflower seeds, pumpkin seeds, walnut ఒక కప్పు వేసుకోవాలి. ధనియాలు 2 కప్పులు వేసుకోవాలి. ధనియాలు ఒకటే 2 కప్స్, మిగిలినన్ని ఒక కప్పే. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. స్టవ్ ఫ్లేము మీడియంలో పెట్టుకుని లేదా సిమ్లో అయినా పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి, లోపల సరిగ్గా కుక్ అవ్వు. తర్వాత ఒక 10 కానీ 15 కానీ మనకు కారం తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. వెంటనే
ఎండుమిర్చి వేసిన వెంటనే మునగాకు కూడా వేసేసుకోవాలి. వేసుకుని స్లోగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని బాగా గలగలమని సౌండ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మునగాకులో చాలా మంచి ఔషధాలు ఉన్నాయి. తప్పకుండా మనం ప్రతిరోజు నిత్యం ఆహారంలో తీసుకుంటే ఈ పొడి చాలా మంచిది, అమృతంలా పనిచేస్తుంది. నరాలకి, ఎముకలకి, మధుమేహం ఉన్నవారికి, అంతేకాకుండా హెయిర్, స్కిన్ అన్నీ బాగుండాలంటే ముందుగా అన్నంలో కానీ లేకపోతే ఇడ్లీలో కానీ ఫస్ట్ ఈ పొడి వేసుకు తింటే చాలా మంచిది. అంతేకాకుండా డ్రై నట్స్తో చేసాం కాబట్టి చాలా అంటే చాలా మంచిది. మునగాకులో ఏ, సి, ఈ విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. ప్రతిరోజు కొద్దిగా మునగాకు పొడి తీసుకుంటే రోగనిరోధక శక్తి బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇందులో ఉండే ఐరన్, కాల్షియం, పొటాషియం మన ఎముకలకు బలపరుస్తాయి, రక్తహీనత తగ్గిస్తాయి. మధుమేహం ఉన్నవారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. రక్తంలో షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేస్తుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంక చల్లారిన తర్వాత ఇలా ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు మీకు సౌండ్ తెలుస్తుంది. ఇలా వేసేటప్పుడు ఆ సౌండ్ రావాలన్నమాట. అలా వస్తే కరెక్ట్గా మనకి ఫ్రై అయినట్టు. 5 to 10 minutes చల్లారాలి. చల్లారిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, మన టేస్ట్ తగ్గట్టుగా, మన రుచి తగ్గట్టు.
సీ సాల్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి.
ఒక కప్పు వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. వేసుకుని మిక్సీలో వేసేసుకోవాలి. చింతపండు వేయట్లేదు, మనకు అవసరమైనప్పుడు ఆమ్చూర్ పౌడర్ కలుపుకోవచ్చు, అలానే నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. అందుచేత ఇంకా వేయట్లేదు. డ్రై నట్స్ వేసి హెల్తీగా చేసేటప్పుడు ఇంక చింతపండు వాడకూడదని వాడట్లేదు. చింతపండు వేయకపోయినా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, రైస్లోకి చాలా బాగుంటుంది. నిమ్మరసమైన జస్ట్ ఒక డ్రాప్ వేసుకుంటే చాలా, ఎక్కువ వేసుకున్న పులుపు అంత టేస్టీగా ఉండదు. ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. నేను ఇలా తయారు చేస్తాను ఈ రెసిపీని మునగాకు పొడిని. మీరు ఎలా తయారు చేస్తారో నా కామెంట్స్లో చెప్పండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. ధన్యవాదములు.